హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి కదండి. అంతకంటే ముందు మెంబర్షిప్ ఫస్ట్ వీడియోస్ చూడడం ఎలా అని రోజు అడుగుతూనే ఉన్నారండి. నేను రిప్లై ఇస్తున్నాను, కానీ మీరు చూస్తున్నారా లేదో నాకు అర్థం కావట్లేదు. దానికోసం నేను ఒక వీడియో చేసి పెట్టి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. అలాగే దానివల్ల యూజ్ ఏంటంటే మీకు నేను వీడియోస్ పెట్టిన వెంటనే వచ్చేస్తాయన్నమాట. అంటే మిగిలిన వాళ్ళకంటే ముందుగా వచ్చేస్తానన్నమాట. ఇక కథలోకి వెళదాం. ప్రియసఖి నైంటీ నైన్. నువ్వుంటే నా తోడుగా. ఆ ఇంట్లో అందరికీ కావాల్సింది వాళ్ళిద్దరూ అత్యంత సంతోషంగా ఉండడమే. ఒక్కసారిగా అందరూ గగన్ని విష్ చేశారు. తల్లిదండ్రి కాళ్ళకి బామ్మ కాళ్ళకి వంగి నమస్కరించాడు గగన్. ధరణి కళ్ళు తేలేసి చూసి తర్వాత హాయిగా నవ్వుకుంది. మా ఆయనకి నేను అనుకున్నంత పొగరేం లేదు, పెద్దవాళ్ళ పట్ల గౌరవం ఉంది ధరణి మనసులోనే అనుకుంది. కానీ అతడు చూపించేది ఇష్టం మాత్రమే అతని దృష్టిలో. కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్న ధరణిని చూసి ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేశాడు గగన్. వెంటనే తేరుకొని తల అడ్డంగా నిలువుగా ఎలా పడితే అలా ఊపింది. మీ ప్లాన్స్ ఏంటి గగన్? గగన్ చేతిని చుట్టేస్తూ అడిగింది మాలవిక. నథింగ్ మామ్ అన్నాడు అతను. కన్నా అతడి మాటలకి చిరుకోపంగా పిలిచింది మాలవిక. అతడు చిన్నగా నవ్వాడు. మా ప్లాన్స్ అయితే విను, మాతో పాటు నువ్వు గుడికి రావాలి. ఆ తర్వాత నీ ఇష్టం, మేము ఆర్ఫనేజ్కి వెళ్తాం. నైట్ పార్టీ మాత్రం ఉంటుంది మాలవిక చెప్పింది. మామ్ అంతా బాగుంది, మళ్ళీ పార్టీ ఎందుకు, నేను కిడ్నీ కాదు అన్నాడతను. తప్పదు మా కోసం అంది మాలవిక పట్టుబట్టినట్టుగా. సరే కేక్ కటింగ్ లాంటివి పెట్టారంటే నాకు అస్సలు నచ్చదు అని చెప్పాడు అతను. కానీ బర్త్డే అంటే మాలవిక చెప్తుంటే మామ్ ప్లీజ్ నాకు అంబారిజన్గా ఉంటుంది ఆ సీన్ ఊహించుకుంటేనే అన్నాడతను. సరే ఆ విషయం తర్వాత, పార్టీ అయితే ఉంటుంది అని చెప్పింది మాలవిక. మీ మామ్ మాట్లాడుతూ ఉంటే ఇలాగే టైం అయిపోతుంది, మీరు ఎటైనా వెళ్ళండి అంటూ ధరణిని గగన్ని చూశాడు ప్రకాష్. ముందు గుడికి వస్తాం మావయ్య అంది ధరణి. అందరూ తల ఊపారు. సరిగ్గా అదే సమయంలో దీవెన, వీక్ష, చేతన్ ముగ్గురు అక్కడికి చేరుకున్నారు. చేతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయినా గగన్ బర్త్డే అని వచ్చి ఉంటాడని లైట్ తీసుకున్నారు. హ్యాపీ బర్త్డే గగన్ అతని చేతిని అటు ఇటు ఊపేస్తూ చెప్పింది దీవెన. ఆమె చేతిని విడిపించుకుని పక్కకి నెట్టి ఇప్పుడు డ్యాన్స్ వేసుకో, ఎంతసేపు కావాలంటే అంతసేపు అన్నాడు అతను. అతని వెటకారం అర్థమై పళ్ళు నూరుకుంది దీవెన. హ్యాపీ బర్త్డే అన్నయ్య గగన్ని హత్తుకుని చెప్పాడు చేతన్. నువ్వేంటి చే ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు చిన్న నవ్వుతో అడిగాడు గగన్.
చేతన్ ఎందుకు వచ్చాడో ఎక్స్పెక్ట్ చేయగలడు అతను. తర్వాత చెప్తానన్నయ్యా అని గగన్ చెవి దగ్గర గొనిగి పక్కకు తప్పుకున్నాడు చేతన్. గగన్ దగ్గరికి వచ్చి అతడిని విష్ చేసి సైడ్ నుంచి హత్తుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయి దూరం జరిగింది వీక్ష. వీక్ష గగన్ని మర్చిపోయి మూవ్ ఆన్ అవుతుందని అనుకున్నారు అందరూ. ప్లాన్స్ ఏంటి మీవి అని తెగ ఉత్సాహంగా అడిగింది దీవెన. ముందు గుడికి పదండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళండి అని అంది బామ్మ. మరి కాసేపట్లో అందరూ గుడికి ప్రయాణమయ్యారు. అటు నుంచి ధరణి బలవంతం మీద అందరూ ఆర్ఫనేజ్కి వెళ్ళారు. అక్కడ ఉన్న పిల్లల్ని చూస్తుంటే ధరణికి తనే గుర్తొచ్చింది. తను సత్యనారాయణ వాళ్ళ దగ్గరికి చేరకపోతే తన పరిస్థితి ఏంటి? అక్కడున్న అనాథ పిల్లల్ని చూస్తూ ఆలోచిస్తూ ఉంది ధరణి. పిల్లలతో మాట్లాడడం అసలు తెలియదు గగన్కి. అందరూ విష్ చేస్తుంటే thanks చెప్పేసి చుట్టూ చూస్తూ గమనిస్తున్నాడు. వీక్ష, దీవెన, మాలవిక అక్కడ ఉన్న పిల్లలకి కావలసినవి అందజేశారు. అలాంటి పనిలో ముందు ఉండేది. భారంగా ఉండడం గమనించినా ఎవరూ అడగలేదు అప్పుడు ధరణిని. నువ్వలా ఎప్పటికీ కావు. గగన్ మాటలకి ధరణి ఉలిక్కిపడి చూసింది. ఏంటండి అని అంది మెల్లిగా గొంతు పగిల్చుకొని. ఏం లేదు, వెళ్దాం పదా. చుట్టూ చూసింది. అందరూ కారు దగ్గరికి వెళ్ళిపోతూ కనిపించారు. అక్కడ ఉన్న పిల్లల్ని పలకరించి ఐదు నిమిషాలు మాట్లాడి అతనితో పాటు నడిచింది ధరణి. వెంటనే తనని తాను సముదాయించుకుంది. ఈరోజు అతని బర్త్డే. తను ఇలా ముభావంగా ఉంటే అందరూ డిస్టర్బ్ అవుతారు. అందరినీ డిస్టర్బ్ చేయకూడదు. ముఖ్యంగా తన భర్తని అస్సలు డిసప్పాయింట్ చేయకూడదు. జరిగిపోయిన దాని గురించి తను ఆలోచించకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది ధరణి. నిజాలు కదా ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. ధరణి మర్చిపోయింది ఆ క్షణం. అందరూ లంచ్కి వెళ్దాం పదండి, దీవెన ఉత్సాహంగా చెప్పింది. మీరు వెళ్ళండి, నైట్ పార్టీకి బోల్డన్ని పనులు చూసుకోవాలి. ప్రకాష్ బామ్మతో పాటు వెళ్ళిపోయింది మాలవిక. హే బర్త్డే బాయ్, నేను ఇవాళ షాపింగ్ చేస్తా, బిల్లు మొత్తం నీదే, గాగుల్స్ పెట్టుకుంటూ అంది దీవెన. ఈరోజు ఎందుకలా? నువ్వు భూమి మీదకి వచ్చిన రోజు కాబట్టి, మహత్తరమైన రోజు కదా, అందుకే అట అన్న అన్నది దీవెన. పిల్ల పిచ్చుకకి మాటలు ఎక్కువైపోయాయి అంటూ ఆమె తల వెనుక ఒక్కటిచ్చాడు గగన్. మరోవైపు అతడి ఫ్రెండ్స్ కాల్ చేసి చావగొడుతున్నారు ఉదయం నుంచి. నైట్ ఎలాగో రావు, ఎప్పుడైనా పార్టీ ఇవ్వమని పబ్ నుంచి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి గగన్కి. అదే విషయం అందరితో చెప్పగా అందరూ ఎగిరి గంతేసినంత పనిచేశారు.
ధరణికి అలవాటు లేకపోవడంతో బిక్కుబిక్కుమంటూ చూసింది. అరే ధరణి, ఇక్కడ నీ హస్బెండ్ ఉండగా నీకేంటంత కంగారు అని ధరణి భుజం చుట్టూ చేతిని వేస్తూ అంది దీవెన. నాకేం కంగారుంటుంది, ఏమీ లేదు ధరణి చెప్తుండగానే మరోసారి రాజేష్ నుంచి కాల్ వచ్చింది. కనిపించరా నీ పని చెప్తా మనసులో అనుకున్నాడు రాజేష్ని తలుచుకుంటూ. అందరూ అటువైపు నడిచారు. వీక్షకి ఏదో ఫోన్ కాల్ రావడంతో దీవెన టక్కున లాక్కుని స్విచ్ ఆఫ్ చేసి పడేసింది. ఈరోజు మనం ఎంజాయ్ చేయాలి, మీ ఆఫీస్ కాల్స్ మాట్లాడారంటే అసలు ఒప్పుకోను గగన్కి, చేతన్కి, వీక్షకి ఒకేసారి చెప్పింది దీవెన. గగన్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నువ్వు అలా చూసినా నేను భయపడను అంటూ ధరణి వెనక దాక్కుంది దీవెన. దీవెన వేషాలకి ధరణి నవ్వేసింది. హలో మిస్టర్, నీకేం భయపడడం లేదు, నీ వైఫ్ని నవ్వించడానికే యాక్టింగ్ చేశాను అంతే అని చెప్తూ ధరణి భుజం మీద మోచేతిని ఆనించి స్టైల్గా నిలబడింది దీవెన. ఏడ్చావులే అన్నట్టున్నాయి గగన్ చూపులు. ఇంకాస్త సాగదీస్తే అతడు వేసే రివర్స్ కౌంటర్కి తనే బుక్ అవ్వాల్సి వస్తుందని అక్కడితో ఆపేసింది దీవెన. రెండు కారులు పబ్బు వైపు కదిలాయి. చేతన్కి వీక్షకి ప్రైవసీ ఇవ్వాలని ఉద్దేశంతో గగన్ కారులో బ్యాక్ సైడ్ సెటిల్ అయింది దీవెన. ధరణితో నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. ధరణి కూడా వెనక్కి తిరిగి మరీ మాట్లాడుతోంది. సైలెంట్గా ఉండలేదంటే కారులో నుంచి తోసేస్తాను అన్నాడు గగన్. అతని మాటలకి ఇద్దరి మూతులు వంకరపోయాయి. కార్ విండోకి తల ఆనించి కళ్ళు మూసుకుంది వీక్ష. రాత్రి నుంచి చేతన్తో మాట్లాడాలి అంటే మొహమాటంగానే ఉంది తనకి. రాత్రి జరిగిన సంఘటన తన కళ్ళ ముందు మెదిలింది లీలగా. తను చేతన్ మీద ఉండడంతో ఇబ్బందిగా అనిపించింది వీక్షకి. ప్లీజ్ వదులు నన్ను అతడి స్పర్శకి వణికిపోతూ చెప్పింది వీక్ష. ఇక వదిలే ప్రసక్తే లేదు అన్నాడు ఆమె వీపు దగ్గర ముఖం దాచుకుని. ఆమె గుండె దడదడలాడిపోతోంది. ఇన్సెక్యూర్ ఫీలింగ్ లేకపోయినా పిచ్చి భయమేస్తోంది అతని పనులకి. చే అంటూ అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె నడుము చుట్టూ చేతులు బిగించేశాడు చేతన్. వీక్ష ప్రయత్నం వృధా అయింది. ఆమె కాళ్ళని పట్టి తన వైపుకు తిప్పుకుంటూ వీక్షు అన్నాడు మెల్లగా. బిగబట్టిన కనురెప్పలను ఎత్తి చూసింది వీక్ష. ఆమె తల కిందకి దించి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వీక్ష పెదవులు మనోహరంగా విచ్చుకున్నాయి. చేతన్ సన్నగా నవ్వాడు. కనీసం పబ్ లోపలికి వెళ్లకుండా బయట నుంచి రాజేష్కి కాల్ చేశాడు గగన్. పరిగెత్తుకుంటూ వచ్చాడు రాజేష్. హాయ్ రా, happy birthday to you Gagan పల్లికిలిస్తూ ఎదురొచ్చాడు Rajesh. Hi sister, hi Deevena వరుసగా పలకరిస్తున్న రాజేష్ మెడపట్టి చేతిని వెనక్కి మడిచాడు గగన్. అరే బావా నొప్పిరా నొప్పి వదులు రాజేష్ గింజుకున్నాడు. వెధవ మిట్ట మధ్యాహ్నం ఎవర్రా ఇక్కడికొచ్చేది? గగన్ సీరియస్గా అడిగాడు. ఎలాగూ రాత్రి పార్టీ ఉంది కదా, ఇప్పుడే అయితే బాగుంటుందని వెర్రి నవ్వొకటి నవ్వాడు రాజేష్. ధరణి వాళ్ళని చూసి నవ్వుకుంది. గగన్ పాపం రాజేష్, తను చెప్పింది నిజమే కదా, ఇప్పుడు పబ్లో ఎవరూ ఉండరు, మనం హాయిగా ఎంజాయ్ చేయవచ్చు తెగ ఎక్సైట్ అయిపోతూ అంది దీవెన. వీళ్ళు మాట్లాడుకుంటుండగానే చేతన్ వాళ్ళ కారు వచ్చి ఆగింది. అరే చేతన్! గగన్ నుంచి విడిపించుకుని చేతన్కి ఎదురు వెళ్ళాడు రాజేష్. ఒకరినొకరు హత్తుకున్నారు ఇరువురు. ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అని అడిగాడు రాజేష్. ఇలా ఉన్నా అంటూ చేతన్ నవ్వాడు. పక్ష పక్కనే ఉన్న వీక్షని చూసి పలకరిస్తే ఏమంటుందో అని భయం వేసి ఆగిపోయాడు రాజేష్. రాజేష్ ఆమె వైపు చూడగానే వీక్ష నవ్వడంతో కళ్ళు తేలేశాడు. ఎలా ఉన్నావు అని అడిగింది తనే. నిలువు గుడ్లు వేసుకుని నిలువుగా తల ఊపాడు రాజేష్. అందరూ లోపలికి నడిచారు. లోపల ఉన్న వాళ్ళందరినీ చూసి కళ్ళు చిన్నవి చేసి రాజేష్ వైపు చూశాడు గగన్. దాదాపు గ్యాంగ్ అంతా వెంట పెట్టుకొచ్చాడు రాజేష్. లోపల ఇరవై మంది వరకు ఉన్నారు. వెర్రిగా నవ్వి గగన్కి దూరం పరిగెత్తాడు రాజేష్. గగన్కి ఒక్కసారిగా బర్త్డే విషెస్ చెప్పి అక్కడంతా గోల రేపేశారు. అంతకుముందు ఒకసారి ధరణిని పరిచయం చేశాడు కాబట్టి ధరణి అందరికీ తెలుసు. అంతేకాకుండా రిసెప్షన్ రోజు తెలియని వారికి కూడా తెలిసిపోయింది ధరణి. పట్టపగలే డ్రింక్ చేస్తున్న వాళ్ళని చూసి ధరణి కళ్ళు తేలేసింది. గగన్ ధరణి ఒక దగ్గర కూర్చున్నారు. కాస్త దూరంలో వీక్ష చేతన్, ధరణికి మరోవైపు దీవెన కూర్చున్నారు. దీవెన అక్కడి నుంచి తెలిసిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తింది. వీళ్ళు కాకుండా మరో పది మంది వరకు కొత్త వాళ్ళు ఉన్నారు. రాజేష్ స్వయంగా గగన్కి చేతన్కి డ్రింక్ తెచ్చి ఇచ్చాడు. మీకు కూడా కావాలా? వీక్షని ధరణిని చూస్తూ అడిగాడు. ఒక్కసారిగా ఇద్దరు తలలు అడ్డదిడ్డంగా ఊపారు. చేతన్కి పొరబోయి చేతిలో ఉన్న గ్లాస్ వలికి వీక్ష మీద పడిపోయింది. గగన్ పెదవులు కూడా అప్పటికి విచ్చుకున్నాయి. అది చూసిన ధరణికి ఉక్రోషం పొంగుకొచ్చింది. అప్పటికే చేతన్ నవ్వాడు అని కోపంతో ఉంది వీక్ష. అంతేకాకుండా తన డ్రెస్ పాడైపోవడంతో అతని వైపు ఉరిమి చూసింది. వెంటనే నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని భయంగా చూశాడు ఆమె వైపు. క్లీన్ చేసుకుందు పదా. ఆమె కోపానికి జడిసి ఆమెని వాష్రూమ్ వైపు తీసుకువెళ్ళాడు చేతన్. అవేం పట్టించుకోనట్టు చుట్టూ గమనిస్తున్నాడు గగన్. ఎందుకు నవ్వుతున్నారు? చిరుకోపంగా చూస్తూ అడిగింది ధరణి. తాగుబోతు గుర్తొచ్చింది. ఈసారి నవ్వు ఆగలేదు అతనికి. నవ్వేశాడు. అతడు నవ్వుతుంటే హాయిగా అనిపించినా తాగుబోతు అనడంతో ఏడుపు మొహం వేసింది ధరణి. నేను తాగుబోతునా? కోపంగా చూస్తూ అంది ధరణి. డౌటా? ఇప్పుడు కూడా కాస్త వేస్తావా? కళ్ళు ఎగరేశాడు. చిచ్చి, అదంటే నాకు అసహ్యం. ఆ రోజు నేను తాగలేదని చెప్తుంటే నమ్మరేంటి మీరు అంది ముఖాన్ని విసుగ్గా పెట్టుకుని వికారంగా పెట్టి. పర్లేదు తాగు, ఆమె చేతిలో గ్లాస్ పెట్టాడు.
నాకొద్దు ముఖం వికారంగా పెట్టింది ధరణి. వెయిట్, నేనే తాగిస్తా. ఏమైంది మీకు? ఏడు మొహం పెట్టేసింది. కొంచెం తాగు, ఏం కాదు అని ఆమె నోటి దగ్గర పెట్టాడు గగన్. అప్పుడే రాజేష్ వచ్చాడు. అరే సిస్టర్ కోసం ఆల్రెడీ తెచ్చానురా అంటూ గ్లాస్ ముందుకు పెట్టాడు రాజేష్. ఊహు నాకొద్దండి రాజేష్ వైపు చూస్తూ కంగారుగా చెప్పింది ధరణి. అది సాఫ్ట్ డ్రింక్ సిస్టర్. ఏరా చెప్పలేదా? రాజేష్ అయోమయంగా చూస్తూ అన్నాడు. ధరణి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి గగన్ వైపు చూసింది. గగన్ పట్టించుకున్నట్లే రాజేష్ చేతిలోది తీసుకున్నాడు. మా వాడికి కొన్ని రూల్స్ ఉంటాయిగా సిస్టర్, ఎప్పుడు పడితే అప్పుడు తాగడులే ఏదో పని పడినట్టు మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజేష్. ఎంత మోసం ధరణి పళ్ళు కొరుక్కుంటూ అంది. ఏంటా మోసం అని అడిగాడు అతను తాపీగా. ఇది సాఫ్ట్ డ్రింక్ అని చెప్పొచ్చు కదా అంది రోషంగా. ఇది సాఫ్ట్ డ్రింక్ కాదని నేను చెప్పలేదు కదా అన్నాడు అతను తెలివిగా. మూతి మూడు వంకర్లు తిప్పేసి అది నోటి దగ్గర పెట్టుకుంది ధరణి. నిజమే, అది కూల్ డ్రింక్. అలా చూడక తల్లి, చూసుకోలేదు వీక్ష చూపులకి భయపడుతూ అన్నాడు చేతన్. చేతిలో ఉన్న గ్లాసుని కూడా హ్యాండిల్ చేయలేవా నువ్వు? టిష్యూతో తుడుచుకుంటూ అంది వీక్ష. చెప్పాను కదా చూసుకోలేదని అన్నాడు చేతన్. ఎందుకు చూసుకుంటావు? వెటకారం ఎక్కువైపోయి తెగ నవ్వుతున్నావు. ఆ రోజు నేను తాగలేదు అంటే నమ్మవే ఉరిమి చూస్తూ అంది వీక్ష. తాగలేదని మాత్రం అనకే, నువ్వు చూపించిన చుక్కలు నాకు ఇప్పటికీ కనబడుతున్నాయి అదోలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు చేతన్. అతడి భుజం మీద రెండు దెబ్బలు వేసింది వీక్ష. అది గుర్తు చేసావంటే చంపేస్తాను నిన్ను అంది అదే కోపంతో. ఆహా, ఆ రోజు నన్నేం చేశావో తెలుసా? పాకెట్లో నుంచి కర్చీఫ్ తీసి ఆమె డ్రెస్ మీద తడి తుడుస్తూ అన్నాడు చేతన్. అతని నుంచి దూరం జరిగింది వీక్ష. నేను చూసుకుంటాను అంది తనే తుడుచుకోవడానికి అన్నట్టు. సర్లే కానీ ఆ రోజు జరిగిందేంటో గుర్తులేదా అని అడిగాడు చేతన్. చే, నాకు కోపం తెప్పించొద్దు అంది సీరియస్గా. ఎర్రబడిన ఆమె ముఖం ముద్దొచ్చింది అతనికి. ఆమె చెంప మీద చెయ్యి వేసి సన్నటి చైన్ని అలంకరించుకుని తెల్లగా నునుపుగా ఉన్న ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. ఏమాత్రం ఊహించని వీక్ష గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె చేతిలో కర్చీఫ్ జారిపోయింది. ముద్దొచ్చావ్ అంటూ దూరం జరిగి బయట ఉంటాన్రా అని వెళ్ళిపోయాడు చేతన్. చాలాసేపటి వరకు అక్కడే నిలబడిపోయింది వీక్ష. నుదుటిన పట్టిన చిరుచెమటలు అరచేత్తో తుడుచుకుంది. గట్టిగా ఊపిరి తీసుకుని బయటికి వచ్చింది వీక్ష.
అక్కడ గంటసేపు ఉండేసరికి విసుగు వచ్చేసింది గగన్కి. రాజేష్కి చెప్పేసి అందరినీ చూసుకోమని తీసుకుని బయటకు వచ్చేశాడు. అందరూ రెస్టారెంట్ బాట పట్టారు. నువ్వేంటి మా కారు ఎక్కావ్ అన్నాడు దీవెన వైపు చూస్తూ గగన్. ఎక్కితే ఏమైంది అని అడిగింది దీవెన. మాకు ప్రైవసీ కావాలి కదా. భుజం మీదుగా ఉన్న దీవెనని ఒకసారి చూసి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు గగన్. హవ్వా, చిన్నపిల్లలతో మాట్లాడే మాటలేనా ఇవి అని అడిగింది నోటి మీద చెయ్యి పెట్టుకుని. ధరణి తల పట్టుకొని వాళ్ళ మాటలు వింటోంది. వీళ్ళకి అసలు సిగ్గే లేదు ధరణి ఇన్నర్ ఒపీనియన్ అది. చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండాలి. ఇంట్లో కూర్చుని బుద్ధిగా చదువుకోవాలి, అర్థమైందా అని అన్నాడు గగన్. నన్ను ఏదో ఒకటి అనకపోతే నీకు ఏం తోచదు కదా అంది దీవెన మూతి తిప్పుతూ. అఫ్కోర్స్ అన్నాడు గగన్. నేను మా అక్క వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలని ఇటొచ్చాను అంది దీవెన. ధరణి కళ్ళు పెద్దవి చేసి దీవెన వైపు చూసింది. అరే, తనిప్పుడు వరకు అసలు గమనించనే లేదు. వీక్షలో ఏదో చేంజ్ కనబడుతోంది. అవునవును, నేను నోటీస్ చేశా. వీక్ష చేతన్ ప్యాచప్ అయిపోయారా అని ధరణి కళ్ళు పెద్దవి చేసి అడిగింది. దీవెన అవునన్నట్టు తల ఊపి భుజాలు కదిలించింది. ఎలా అని అడిగింది ధరణి ఆశ్చర్యంగా. ఏమో నాకు కూడా తెలియదు. నిన్నటి నుంచి మా అక్క నోట్లో ఏదో పెట్టుకున్నట్టు సైలెంట్గా ఉంది దీవెన పెదవి విరుస్తూ అంది. ఆ మాటలన్నీ వినబడుతూనే ఉన్నాయి గగన్కి. వీక్ష ఇంకా ఆలోచనలోనే ఉంది. ఇంకా సరైన దారి ఎంచుకోలేకపోతుందని అనిపించింది గగన్కి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది.